గతంలో ఒక పేపర్లో కలెక్టర్ ఫోటో, ఎస్పీ ఫోటో పెట్టి ఈ గ్రావెల్ దందాని కంట్రోల్ చేయలేకపోతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి రెవెన్యూకి పోలీస్కి పట్టదా అని చెప్పి ఒక ఆర్టికల్ వస్తే నేను అది ఎస్పీ గారికి కలెక్టర్కి ఇద్దరికి ఫార్వర్డ్ చేశాను. ఇప్పటి వరకు నేను ఈ 10 నెలల కాలంలో ఎస్పీ గారితో ఒక 20 సార్లు, కలెక్టర్తో ఒక 20 సార్లు మాట్లాడాను. నాకు తెలిసి గంగవరంలో కానీ అక్కడ కానీ 90% కంట్రోల్ అయింది, కానీ 100% అవ్వలేదు. ఉదయం కూడా ఈనాడు పేపర్లో చదవగానే కలెక్టర్తో ఎస్పీతో మాట్లాడటం జరిగింది. పెద్ద ఎత్తున ఎక్కడైతే తవ్వకాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ నైట్ పికెటింగ్ పెట్టి కేసులు పెట్టి ఏదైతే వెహికల్ దొరికిందో వాళ్ళందరికీ కూడా బలమైన సెక్షన్లు పెట్టి ఈ రోజు నుంచి చేస్తాం. వితిన్ 1 వీక్లో నేను సిఐ గారితో కూడా మాట్లాడాను. నాకు ఒక 10 డేస్ టైం ఇవ్వండి సార్, 10 డేస్లో మళ్ళీ మొక్క తీసుకునే జాగా తప్ప మిగతా జాగా అంతా కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఈ వెసులుబాటుని మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వమే అన్ని రకాలుగా మీ రూపాయి పెట్టుబడి లేకుండా ఇచ్చే కార్యక్రమం కాబట్టి ప్రతి రైతు దీన్ని వాడుకోవాలని మనవి చేస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా మరింత ఉన్నతమైన రైతును ఆదుకునే కార్యక్రమాలు తలపెట్టబోతా ఉన్నాం. అతి త్వరలో ఈ గోదావరి జలాల మళ్లింపు మన అనకాపల్లి జిల్లా వరకు తేవటంలో రైతుకి ఎంత లాభం చేకూరుతుందో, రైతుకి ఎంత ఉపయోగపడుతుందో, తాగునీరు సాగునీరుకి సంవత్సరం అంతా కూడా ఇబ్బంది లేకుండా, వర్షాలతో సంబంధం లేకుండా నీరు ఇవ్వాలన్న ఒక సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. రాజధానితో పాటు ప్రతి రైతుని కూడా ఆదుకునే దానిలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఏదైతే రైతుకి మేలు చేయాలి, ఎవరైతే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేస్తూ ఉన్నారో ఆ రైతు వారి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలన్న ఒక మంచి సంకల్పంతో దగ్గర దగ్గర 75 ఎకరాలు ఈ మండలంలో రైతులకి, ప్రతి రైతుకి అర ఎకరాల్లో 30 మొక్కలు నాటే, కొబ్బరి మొక్కలు నాటే కార్యక్రమం. ఆ మొక్కకు కానీ, దాని ఎరువులకు కానీ, దాని పెంపకానికి కానీ సంవత్సరానికి ఆ రైతుకి 40,000 రూపాయలు ఖర్చు పెట్టి రైతును ఆదుకోవాలి, రైతుకి ఒక విధమైన ఉపాధి కల్పించాలి అన్న ఒక సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టిన కార్యక్రమం. ఈ రోజుకి ప్రభుత్వం మొదటి సంవత్సరంలో డబ్బు లేకుండా ఖజానా ఖాళీ చేసిన ఈ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రోడ్లు బాగోలేదన్న ఒక ఆలోచనతో రిపేర్స్ మొదలుపెట్టినప్పుడు 1,25,00,000 ఆ రోడ్డుకి రిపేర్లకు ఇచ్చాం. ఒక 2-3 కిలోమీటర్లు లెంత్ ముక్క తప్ప మిగతాదంతా కూడా రిపేర్ చేసాం. అది కూడా ఎన్టీపీసీ 75 లక్షలు ఇచ్చింది, గవర్నమెంట్ 54 లక్షలు ఇచ్చింది. మళ్ళీ ఎన్టీపీసీని ఇంకొక 20 లక్షలు కలెక్టర్ గారు అడిగారు. రేపు ఎల్లుండో రిలీజ్ అయితే ఆ బిట్ కూడా చేస్తాం.